Hello guys, welcome back to Shiva Vibes. అంతా డూపుమయం, ఈ సినిమా హీరోలంతా డూపులమయం, అంతా డూపుమయం. Dupe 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 dupe, hero అంటే డూపు డూపు పాడు డూపు డూపు. ఎందుకు పడుతుంది అనుకుంటున్నారు? అంత డూపు. ఎస్, ఇప్పుడు సినిమా హీరోలు అంటే ఇక రాను రాను అసలు సినిమా హీరోలే కాదు, డూపులే అంతా అనేలాగా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు ప్రతి ఒక్క హీరోలు టాప్ టైర్ 1 హీరోస్ మొత్తం అంతా కూడా ఎక్కడ చూసినా డూపుల హీరోల హవా నడుస్తుంది భయ్యా. మన tollywood కాదు, bollywood వరకు, సౌత్ ఇండియా మొత్తం, ఇండియా మొత్తం నడుస్తుంది డూపులమయం. మనం హీరోలు అనుకుంటున్న వాళ్ళంతా ఇప్పుడు జీరోలు. ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్, మహేష్ బాబు అందరూ డూపులే భయ్యా. ప్రతి ఒక్కరు కూడా ఒక డూపు ఉంటాడు అనమాట. సో వీళ్ళ చేయలేని పనులు, వీళ్ళు చేయగలిగే పనులు కూడా వాళ్ళు చేస్తున్నారు. అంటే బద్ధకం పెరిగిపోయిందా మన హీరోలకి, లేకపోతే ఏంట్లే ఆ డూప్ కూడా వేసుకుంటాడు అని కేర్లెస్గా అయిపోయారా? అప్పుడైతే జస్ట్ బాలకృష్ణ గారి, చిరంజీవి కానీ, రామారావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ ఇలాంటి వాళ్ళు కొంచెం డూప్ పెట్టారంటే 90% ఒరిజినల్ చేసేవాళ్ళు, 90% వాళ్ళు చేసేవాళ్ళు. బట్ 10% కోసం మాత్రమే డూపును వాడేవాళ్ళు. బట్ ఇప్పుడు 90% డూపే తగలాడుతున్నారు, ఈ 10% మాత్రం హీరోలు తగలాడుతున్నారు. అదేంటంటే ఫ్రంట్ లుక్, ఫ్రంట్ లుక్లో అయితే మనం ఈజీ కనిపెడతాం కాబట్టి సో అలా అనమాట. ఇంకా బ్యాక్ సైడు, కాళ్ళు సైడు, చెయ్యి సైడు, ఏ సైడ్ అయినా సరే మొత్తానికైతే ఉండాల్సిందే డూపు సైడ్. సో ఇంకా రాను రాను ఎలా తయారవుతుందంటే ఈ ప్రొడ్యూసర్లు వాళ్ళ కాస్ట్ తగ్గించుకోరు, ఎలాగైనా హీరోలు తగ్గించుకోరు కాస్ట్. మొత్తానికి డూపులను పెట్టి బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ ఈ ఫైట్లు సీన్లు డబా డిబిల్ డుములు డుములు అనుకొట్టేవన్నీ మొత్తానికి సెకండ్ హ్యాండ్ గాన్ని పెట్టి, అదే డూపుని పెట్టి లాగించేస్తారు. వీళ్ళని డూపులనే ఫైట్లు చేసేమని చెప్పి కొంచెము మొత్తానికైతే వీళ్ళనే బాగా వాడేసే రోజులు వస్తాయి, అందులో డౌటే లేదు. ఇంకొకటి ఏంటంటే చాలా చాలా పెద్ద మైనస్ అవుతుంది అది. ఇప్పుడు హీరోలే ఎలాగైతే వీళ్ళు సాకుతున్నారో, అంటే ఎలాగైతే పోషిస్తున్నారో అలా ఇప్పుడు డూపుని కూడా అంత జాగ్రత్తగా కాపాడుకొని పోషించాల్సిన దుస్థితి ఏర్పడుతుంది అనమాట ప్రొడ్యూసర్లకైతే. సో ఎలా అయ్యా ఇలా అయితే ఎలా మరి, ఎలా మరి? సో ఏం చేయలేం. సో మొత్తానికైతే ఈ డూపుల్ని కొంచెం తగ్గించి హీరోలు కూడా బాగా కష్టపడితే బాగుంటుంది. కష్టపడట్లేదంటే కష్టపడుతున్నారు, చాలా కష్టపడుతున్నారు. బట్ ఈ డూపుల్ని 10% వాడి 90% హీరోలే షూటింగ్ చేస్తే the best అంతే. సో మొత్తాన్ని మీకే అనిపిస్తుంది గాయస్ ఈ డూపుల మయం? తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. Please subscribe Shiva Vibes.